S-400 ఒక కంప్రహెన్సివ్ ఎయిర్ డిఫెన్స్ నెట్వర్క్. ఇది ఐడెంటిఫికేషన్, ట్రాకింగ్, ఇంటర్సెప్షన్ ద్వారా టార్గెట్ ను గుర్తిస్తుంది. కోసం 4 మెయిన్ కాంపోనెంట్ పై ఆధారపడి ఉంటుంది. బిగ్ బర్డ్ అని పిలిచే ఈ రాడార్ 600 కిలోమీటర్ల వరకు నిఘా ఉంచుతుంది. దీని పరిధిలో ఎలాంటి మిసైల్, ఫైటర్ జెట్స్ ఎంటర్ అయిన క్షణాల్లో గుర్తిస్తుంది. ఇది ఎంత శక్తివంతమైందంటే ఈ రాడార్ ఒకసారి 300 లక్ష్యాలను ట్రాక్ చేస్తుంది. ఇదే గ్రేవ్ స్టోన్ రాడార్. ఒకసారి మిసైల్ లాంచ్ చేసిన తర్వాత అది టార్గెట్ ని ఢీకొట్టే వరకు గైడ్ చేస్తుంది. చీజ్ బోర్డ్ రాడార్, ఇది 3D surveillance radar and ఇది టోటల్ కవరేజ్ అందిస్తుంది. బిగ్ బర్డ్ ఏదైనా ముప్పును గుర్తిస్తే command and control centre alert అవుతుంది. ముప్పు దూసుకొస్తుంది, దానిపైకి ఎలాంటి మిసైల్ ఉపయోగించాలో నిర్ణయిస్తుంది. ఇక్కడ ఆదేశాలు అందాయంటే ఇక నెక్స్ట్ మిసైల్స్ గాల్లోకి లేస్తాయి, క్షణాల్లోనే టార్గెట్ ని ఢీకొడతాయి. ఇవి మిసైల్ లాంచర్స్. 6 లాంచర్స్ ని కలిపి ఒక బ్యాటరీ అంటారు. ఒక్కొక్క లాంచర్ లో 4 మిసైల్ ట్యూబ్లు ఉంటాయి. అవసరాన్ని బట్టి వీటిలో ఒక పెద్ద మిసైల్ లేదా 4 చిన్న మిసైల్ ను లోడ్ చేసి ఉంచుతారు. అంటే ఒక బ్యాటరీలో 24 నుండి 64 మిసైల్ ను ఫైర్ చేయొచ్చు. ఇలాంటి 2 బ్యాటరీలను కలిపితే ఒక రెజిమెంట్ అంటారు. ఎక్కడైనా ఒక రెజిమెంట్ డిప్లాయ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ లాంచర్లలో వివిధ అవసరాలకు సరిపడేలా మిసైల్స్ లోడ్ అయి ఉంటాయి. వేగంగా దూసుకెళ్లే బెలాస్టిక్ మిసైల్ కోసం 400 కిలోమీటర్ రేంజ్ పరిధిలో పనిచేసే missiles, high speed air crafts కోసం 250 కిలోమీటర్ రేంజ్ పరిధిలో పనిచేసే మిసైల్స్, డ్రోన్ల కోసం 120 kilometres and short range threats కోసం 40 కిలోమీటర్ రేంజ్ పరిధిలో పనిచేసే మిసైల్స్ ను సిద్ధం చేసి ఉంచుతారు. చూసేందుకు చాలా పెద్ద ప్రాసెస్ ఉన్నట్లు అనిపిస్తున్న ఈ మొత్తం సిస్టమ్ ను కేవలం 5 నిమిషాల్లోనే డిప్లాయ్ చేయొచ్చు. యుద్ధం సమయంలో ఎవరు ఎంత వేగంగా స్పందిస్తే వాళ్లకు అన్ని అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. వందల మైళ్ళ వేగంతో దూసుకెళ్లే మిసైల్స్ ను అడ్డుకునేందుకు ఈ వేగం కావాల్సి ఉంటుంది. ఈ S-400 system Delhi నుంచి లాహోర్ వరకు, లడఖ్ నుంచి బీజింగ్ వరకు వైడ్ రేంజ్ లో థ్రెట్స్ కవర్ చేస్తుంది. దాదాపుగా అన్ని దేశాలు ట్రెడిషనల్ రాడార్ ను యూజ్ చేస్తుంటాయి. కానీ అమెరికా వంటి దేశాలు రాడార్ కు చిక్కకుండా స్టెల్త్ టెక్నాలజీతో ఫైటర్ జెట్స్ ను రూపొందించాయి. ఇలాంటి వాటిని కూడా ఈ S-400 గుర్తిస్తుంది. అలాగే జామింగ్ రెసిస్టెన్స్ దీని ప్రత్యేకత. అంటే శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ నుంచి కమ్యూనికేషన్స్ ను రక్షిస్తుంది. ఇందులో సిగ్నల్ తరచూ వేగంగా ఒక ఫ్రీక్వెన్సీ నుంచి మరొక ఫ్రీక్వెన్సీకి మారుతూ శత్రువులు సిగ్నల్ ని గుర్తించకుండా, బ్లాక్ చేయకుండా ఆపుతుంది. ఈ ఫ్యూచర్సే S-400 ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో ఒకటిగా నిలిచింది.